విజయవాడలో వైసీపీ నేతల అరెస్టులు అయితే చాలా ఎక్కువగా సాగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ రోజు తాజాగా చూసుకుంటే ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించి కీలకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడైన దేవినేని అవినాష్ ని తనతో పాటు మిగిలిన నేతలు ఎవరైతే విజయవాడ మేయర్ కానీ విజయవాడ డిప్యూటీ మేయర్ కానీ కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి పర్యటన అనేది బందర్ రోడ్లోని స్టేడియంలో ఈ రోజు ఒక బహిరంగ సభకు అయితే ఆయన హాజరు కావడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే సీఎం పర్యటనలో భాగంగా ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా అంటే వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ఈ రోజు రైతుల సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడానికి అని చెప్పి వీళ్ళందరూ కూడా రోడ్లు ఎక్కడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో పోలీసులందరూ కూడా వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళని అక్కడికక్కడే కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే అరెస్ట్ చేసే నేపథ్యంలో వాళ్ళు ఆ వ్యతిరేకించడంతో అంటే పోలీసులకి ఇటు వైఎస్ఆర్సీపీ శ్రేణులకి మెయిన్ గా దేవినేని అవినాష్ కి కొంత ఆ వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. ఆ వాగ్వాదంలో కీలకంగా చూసుకుంటే దేవినేని అవినాష్ అయితే రోడ్డు మీద కింద కూర్చోవడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే సీఎం పర్యటన ఉన్న రోజే ప్రత్యేకించి వీళ్ళైతే రోడ్డు మీదకి వచ్చి నిరసనలు చేపట్టడం అనేది కొంత వింతగా అనిపిస్తుంది అనేటట్టు చాలా మంది అయితే విమర్శలు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే రైతుల సమస్యలు అనేటట్టు ఒక వినతి పత్రాన్ని అయితే జిల్లా కలెక్టర్కి అందజేయడానికి వెళ్తున్నాము, మేమేమి సీఎం కి వ్యతిరేకంగా నినాదాలు చేయడానికి వెళ్ళడం లేదని చెప్పి దేవినేని అవినాష్ కానీ విజయవాడ మేయరే కానీ డిప్యూటీ మేయరే కానీ వీళ్ళందరూ కూడా కొంత వ్యతిరేకత పోలీసులతో అయితే కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే వెంటనే కూడా వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి గవర్నర్పేట పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది. మరి ఇంకా వైఎస్ఆర్సీపీ నేతలు ఎక్కడైతే రావాలని చెప్పి విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎవరైతే వైఎస్ఆర్సీపీ నేతలు ఈరోజు విజయవాడలో రోడ్డు మీదకి రావాలని చెప్పి నిరసనలు చేయాలనుకున్న నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు కీలకంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక బహిరంగ సభలో అయితే విజయవాడ బందర్ రోడ్లో పాల్గొనడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే ఆల్రెడీ ఇక్కడ చూసుకుంటే ట్రాఫిక్ అంతా కూడా డైవర్షన్ కింద ఆ విజయవాడ బందర్ రోడ్ ఏదైతే ఉందో అది బ్లాక్ చేసి డైవర్షన్ అంతా చేయడం జరిగింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నేతలు ఎలాగైనా సరే సీఎంకి వ్యతిరేకంగా నినాదాలు చేయాలన్న నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఒక ప్రీ ప్లాన్ పద్ధతిలో ఎదరకు వెళ్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే పోలీసులు ముందుగానే అలర్ట్ అయ్యి విజయవాడలో ఉన్న వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరైతే కీలకంగా చూసుకుంటే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడైన ఆ దేవినేని అవినాషే కానీ విజయవాడ మేయరే కానీ విజయవాడ డిప్యూటీ మేయరే కానీ వీళ్ళందరినీ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు చాలా వరకు కూడా దాదాపుగా ముప్పై మంది పైచీలకు వ్యక్తులు అయితే అరెస్ట్ చేసినట్టు వాళ్ళందరినీ కూడా గవర్నర్పేట పోలీస్ స్టేషన్ తరలించినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా సీఎంకి వ్యతిరేకంగా నినాదాలు చేయడానికి వీళ్ళందరూ కూడా ఒక నిరసన ధర్నా కార్యక్రమాలు చేపడుతున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆ నేపథ్యంలో పోలీసులు అయితే వీళ్ళని అరెస్ట్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి వీళ్ళని అరెస్ట్ చేశారు కాబట్టి సీఎం సమావేశం అయిపోయిన తర్వాత వీళ్ళు వదిలేస్తారా లేదని అంటే వీళ్ళ మీద ఏవైనా సెక్షన్లు చట్టాల కింద కొన్ని కేసులు అయితే నమోదు చేసి వీళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉందా లేదా అనేది అయితే మనం అయితే చూడవలసిన అవసరం అయితే ఉంది. ఏదేమైనా సరే వైఎస్ఆర్సీపీ నేతల వైఖరి అనేది ప్రజలైతే కొంత వ్యతిరేకిస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క కార్యక్రమాన్ని కొంత ఇబ్బంది కలిగించే విధంగా, కొంత భంగం కలిగించే విధంగా వీళ్ళందరూ కూడా ఒక ప్లాన్ ప్రకారంగా ముందుకు వెళ్తున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది.
రైతుల కోసం ఒక నాలుగు లక్షలు చేయాలి స్టేట్ వాళ్ళు.
బండి పెట్టండి. మీరు రోడ్డు మీద ఆపేసి,
లేదు లేదు బాబు, తాళం తీసుకొని బండి తాళం.
రోడ్డు మీద ఆపేసి, రోడ్డు మీద ఆపేసి ఏం సార్,
హలో హలో అయితే ఆపారు, పోలీసు ఆపారు, మళ్ళీ చేస్తారు. పోలీసు ఆపారు.
రోడ్డు మీద ఆపేసి సార్ మీరు ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళిన ఇది కానీ ఒక రోడ్డు మీద మేము ప్రోగ్రామా లేకపోతే
ఇక్కడ మన మన బార్ ఉంది, శారదా కార్డు ఉందా? లేదు, ఇది అక్కడ కదా.
తర్వాత రైతులకు సంబంధించింది సార్.
రైతులకు సంబంధించింది సార్.
వేరే ఏదైనా ఉద్యమం చేస్తారు పోవాలి సార్.
మీ ప్రోగ్రామ్ గారు, మీ ప్రోగ్రామ్ మాకు సంబంధం లేకుండా ఇది చేస్తే శాంతియుతంగా చేస్తే
రిప్రజెంటేషన్ పర్మిషన్
ధర్నా రాస్తారోకంటే అనుకోవచ్చు. ఎప్పుడు మీ సిద్ధం పర్మిషన్ ఇస్తారు కొత్తగా మాకు అర్థం కావట్లేదు ఎస్పీ గారు.
తప్పు చేస్తే వస్తుంది సార్, తప్పేం చేసాం సార్? సార్, మీరు ఆలోచించండి సార్, తప్పేం.
లోగో పెట్టే ప్రదీప్.
పెట్టేసాం, అయిపోయింది, తీసాం.
రోడ్డు మీద ఉన్నాం, ఉన్నాం. విజయవాడ పరిపాలన ఎలా ఉందో చూద్దాం. మా ఇష్టం అంటే ఒక పౌరురాలుగా మాకు హక్కు ఉంది. అంతేకాని మీరు ఎక్కడికక్కడ అరెస్టులు. ఇప్పుడు తీసుకెళ్ళిన బస్సు అంతా ఏం చేశారంటే అరెస్ట్ చేశారంటే మీరు వాళ్ళు ఏం చేశారంటే దోపిడీ చేశారా, దొంగతనం చేశారా, ఏం చేశారంటే వాళ్ళందరూ అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. మీరు ఏ రైట్ ఉంది చెప్పండి? ఇది ప్రజాస్వామ్య లేకపోతే ఒక ఏమన్నా తాలిబన్ల దేశంలో ఎక్కడ ఉన్నాం మనందరం కూడా. మరి ఇంత దారుణమైన పరిపాలన ఎప్పుడు చూడలేదు మనం చూడలేదు. ఒక మేయర్ మీద మీరు ఇదే తీసుకెళ్తున్నారంటే మీ దగ్గర ఏముంది? మీ దగ్గర కాగితం చూపించండి. అసలు దేని అరెస్ట్ చేస్తారో తెలియదు. దేని ఫలం దానికి మీ నిరసన తెలియజేశారు. కనీసం మేము దేని మీద నిరసన తెలియజేస్తున్నాం కూడా బయటికి రానికుండా నొక్కేస్తున్నారంటే ఇది ప్రజా పరిపాలన అనుకోవాలా, తాలిబన్ల పరిపాలన అనుకోవాలా? ప్రజలు కూడా ఒకసారి గమనించుకోండి. ఎందుకంటే అధికారంలోకి వస్తే మేము ప్రతిదీ చేస్తామని చెప్పారు కొన్ని పార్టీలు. ఇవాళ అధికారంలోకి వచ్చి ఆరు మాసాలైనా కూడా ఇంతవరకు ఎక్కడా కూడా ఒక పరిపాలన సక్రమంగా చేయాల. ఇవాళ పెన్షన్లు పోకంట, మళ్ళీ కరెంటు బిల్లులు పెరుగుదలంట.
ఆగమ్మా, మీరు ఆగండి, దయచేసి పక్కన పక్కనండి, పక్కన పక్కనండి, పక్కనండి.
ఇవన్నీ ఎలా ఉన్నాయంటే వీళ్ళేదో అధికారంలోకి ఓట్లు తెచ్చుకోవడానికి తప్ప ప్రజల్ని ఎక్కడ కూడా.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.